చాలామంది అంటే దేశంలో మనం రెండు సార్లు ఉన్న వార్తలు చూసాం. అది ఏంటంటే ఒకటేమో బెంగళూరు అతుల్ సుభాష్ కేసు, రీసెంట్గా ఢిల్లీలో భార్యల వేధింపుల వల్ల భర్తలు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పేసి మనం వింటూనే ఉన్నాము పేపర్లలో. ఏంటండి ముఖ్యంగా చూసుకుంటే C R P C four ninety eight A ఇటు భార్యలకి ఒక ఆయుధంగా మారిందంటే అనుకోవచ్చా? ఎందుకంటే చిన్నదానికి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బందులు పాలు చేసి చివరికి సూసైడ్ అటెంప్ట్ చేసేలా కూడా చేస్తున్న పరిస్థితి. ఒక సీనియర్ లాయర్గా మీరేం చెప్తారండి దీని మీద, ఈ four ninety eight A?
Four ninety eight సిఆర్పిసిలో అంటే ఇప్పుడు అంటే జనరల్ బిఎన్ఎస్లో ఇప్పుడు eighty section eighty five four ninety eight A case అనేది చాలా మిస్యూజ్ జరుగుతుంది అనేది మనం చెప్పడం కాదు. అది చాలాసార్లు సుప్రీంకోర్టులు కానీ హైకోర్టులు కానీ చాలా కేసులలో వాళ్ళే అంటే సుప్రీంకోర్టే చెప్పింది కూడా ఏంటంటే దీన్ని చాలా మిస్యూజ్ చేస్తున్నారు. ఇలాంటి మిస్యూజ్ జరిగినప్పుడు జ మిస్ యాక్చువల్గా ఎవరైతే విక్టిమ్స్ ఉన్న విమెన్ ఉన్నారో వాళ్ళు చాలా అంటే very rare that they go for a four ninety eight A case, చాలా తక్కువ. కానీ హరాస్మెంట్ చేద్దామని అనుకునే విమెన్ చాలా ఎక్కువైపోయి తర్వాత దానికి తోడు ఐదర్ పోలీసు కానీ ఇంకా లేదా వాళ్ళకు ఒక లీగల్ అడ్వైజ్ అని చెప్పి ఎవరైనా చేసి ఆ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు చే కంప్లైంట్ ఫస్ట్ కంప్లైంట్ నుంచి స్టార్ట్ కావడం అయిపోయిన తర్వాత అది ఆ కేసు అవ్వడం, కేసు అయిన తర్వాత ఇక అది ఒకసారి కేసు అయిపోయి జైలుకు పంపించారు అన్న తర్వాత ఇక ఎవరైనా కానీ హస్బెండ్స్ కానీ హస్బెండ్ ఫ్యామిలీ కానీ అందరూ కూడా చాలా డీప్గా హర్ట్ అయిపోయి ఆ తర్వాత అది పాయింట్ ఆఫ్ నో రిటర్న్, అది అది ఎప్పుడు కూడా ముందుకు పోయింది, అది వెనకకు అంటే that you cannot reverse it. ఇక దాంట్లో కూడా విమెన్ చాలామంది ఏంటంటే ఈ four ninety eight A case చేయడం వల్ల వాళ్ళను హరాస్ చేయొచ్చు అనుకుని చాలామంది కూడా ఉన్నారు. రకరకాల హరాస్ చేయొచ్చు అనే ఆలోచనతోనే చాలామంది మీద కూడా చేస్తున్నారు. ఇది one of those most abused section. ఇది కేసులో చాలా అబ్యూజ్ చేయబడుతున్నట్టు సెక్షన్. అంటే లీగల్ ప్రాసెస్ని జ్యుడిషియల్ ప్రాసెస్ని అబ్యూజ్ చేయడానికి ఈ ఫోర్ నైంటీ ఎయిట్ చాలా యూజ్ చేసుకొని హరాస్ చేస్తున్నారు. చాలామంది హస్బెండ్స్ కూడా దీనికి విక్టిమ్స్ అయి ఉన్నారు. ఇప్పుడు వాటికి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ సంఘాల విక్టిమ్స్ సంఘాలు కూడా ఏర్పడ్డాయి. హస్బెండ్స్ అందరూ కూడా ఎవరెవరైతే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ వల్ల బాధితులైనారో, అంటే భార్య బాధితుల సంఘం అని అంటారు కదా, అది వినడానికి మనకు యాక్చువల్గా చాలా జోక్గా లాగా అనిపిస్తుంది, కానీ ఆ భార్య బాధితుల సంఘాలు చాలా కూడా ఇప్పుడు ఏర్పడ్డాయి.
అవును.
ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులో హరాస్మెంట్ అవుతున్న వాళ్ళది ఇప్పుడు ఆన్లైన్లో చాలా గ్రూప్స్ ఉన్నాయి. ఎన్ఆర్ఐస్ అయితే హ్యూజ్ విక్టిమ్స్, ఎన్ఆర్ఐస్ అయితే చాలా హ్యూజ్ విక్టిమ్స్. చాలా ఇంట్రెస్టింగ్ కూడా ఏంటి అని అంటే భార్య భర్త ఇద్దరు కూడా అమెరికాలో, ఆస్ట్రేలియాలో, యూకేలో ఎక్కడో వేరే కంట్రీలో ఉంటారు. వాళ్ళిద్దరు ఉండేది అక్కడ.
వాళ్ళు యాక్చువల్గా ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇద్దరు కూడా ఫారిన్ సిటిజన్సే.
ఇక్కడ కేసు. ఆ!
అంటే ఇద్దరు ఆల్రెడీ సిటిజన్షిప్ ఆ కంట్రీ కూడా తీసుకుని ఉన్నారు. తీసుకొని వచ్చి ఇక్కడ ఇండియాలో ఫోర్ నైంటీ ఎయిట్ కేసులు చేస్తారు.
హ్మ్.
అట్లా చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. వాళ్ళు వారిద్దరు కూడా వేరే కంట్రీస్. అంటే చాలా కోర్టులు కూడా దాంట్లో విషయం చెప్పింది, మీరిద్దరూ వేరే కంట్రీలో ఉంటారు, అక్కడనే మీరు జీవనం గడుపుతున్నారు, మీరు అక్కడనే సిటిజన్షిప్ తీసుకున్నారు, ఇక్కడ తీసుకొచ్చి ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టడం అర్థమైంది. ఇక్కడ పేరెంట్స్ దగ్గరికి వచ్చినాము అక్కడికి వచ్చినాము అని చెప్పేసి పెట్టడం అనేది కేవలం జస్ట్ అబ్యూజింగ్ the process. ఇక్కడ ప్రాసెస్ని మీరు అబ్యూజ్ చేయడానికి అని చెప్పి కోర్టు
అంత భర్తల్ని అబ్యూజ్ చేస్తున్నారు.
ఫోర్ నైంటీ ఎయిట్ అంటే ఇక భర్తలే, దాంట్లో ఇంకా భార్యల పైన హస్బెండ్ హస్బెండ్స్ పెట్టడానికి లేదు.
అంతే. ఏముండదు.
Four ninety eight is only wives against husbands or their family members.
ఆ!
Immediately family immediate family members అంటే వాళ్ళ పేరెంట్స్, అంటే హస్బెండ్, వాళ్ళ అత్త మామ, ఆడపడుచు ఆడపడుచు హస్బెండ్, లేదా హస్బెండ్ యొక్క తమ్ముడు, వాళ్ళ వైఫ్, వీళ్ళ వీళ్ళందరినీ కూడా కేసు వీళ్ళందరిపైన కూడా కేసెస్ చేస్తారు.
వాళ్ళ ఆ ఆడ ఆడపడుచులు, హస్బెండ్స్. హ్మ్. ఒకవేళ కేసు వేసిన తర్వాత ఆహ్, కోర్టు వీళ్ళని రిమాండ్‌కి విధించే అవకాశం ఉందా? లేకపోతే ఎట్లా ఆహ్, జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం ఉంది ఇందులో?
అంటే ఫస్ట్ కేసు కంప్లైంట్ చేయగానే వీళ్ళని అరెస్ట్ చేసేది అంతకుముందు ప్రొవిజన్ ఉండే, కానీ ఇప్పుడున్న ప్రొవిజన్లో వాళ్ళకు నోటీస్ ఇవ్వాలి అని చెప్పి
ఆ!
చాలా క్లియర్ డిరెక్షన్స్ ఉన్నాయి. అర్నేష్ కుమార్ కేసు తర్వాత అనేది కంపల్సరీ యాక్చువల్లీ ఎవరైనా సరే పోలీసు ఫస్ట్ నోటీస్ ఇవ్వమన్నారు. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ నోటీస్ సాటిస్ఫాక్షన్ లేకపోతే ఆ దానికి రిప్లై కానీ, లేదా ఇన్ ఇన్వెస్టిగేషన్కి హస్బెండ్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరైతే కంప్లైంట్స్ అక్యూజ్డ్ ఉంటారో వాళ్ళందరూ కానీ కోఆపరేట్ చేయకపోయి ఉంటే లేదా చే చేయకపోతే అటువంటి వారిపైన మళ్ళీ అరెస్ట్ కోసమని అడుగుతారు. అడిగి వీళ్ళను కస్టడీ కావాలి అని అడుగుతారు. అప్పుడు అడిగే అవకాశం, అప్పుడు అరెస్ట్ చేసి కస్టడీ తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్న అంటే ఈ జనరల్ ఇప్పుడున్న వీటిలో ఫస్ట్ హస్బెండ్ని అయితే అరెస్ట్ చేయడానికనే ట్రై చేస్తారు. ఇక పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ కొంచెం అంటే డిస్టెంట్ రిలేటివ్స్ ఉన్నారు. అసలు ఆడపడుచు అక్కడ ఆ ఊర్లో కూడా ఉండదు, ఎక్కడనో హస్బెండ్తో వేరే దగ్గర ఎక్కడనో జాబ్ చేసుకుంటారు, చేసుకున్న వాళ్ళు వారు ఉంటారు. వాళ్ళని కూడా అట్లా వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం కరెక్ట్ కాదు. ఇటువంటి కేసులు చూడగానే అంటే ఇవి తప్పు కేసులు అని తెలిసినప్పుడు పోలీసు వాళ్ళు కూడా దాన్ని జాగ్రత్తగా చూసి ఎంటర్టైన్ చేయాలని చెప్పి కోర్ట్స్ కూడా చెప్పింది. అంటే జస్ట్ కేసు ఉంది కదా అని చెప్పి చేయడానికి.
విచారణ చేపట్టే అవకాశం ఉందంటారా భర్తల్ని పోలీసులు?
కేసు కంప్లైంట్ వచ్చిందంటే ఫస్ట్ ఎంక్వైరీ చేయాల్సిందే.
ఓకే.
ఎంక్వైరీ చేసి దాంట్లో అసలు యాక్చువల్గా ఎంతవరకు నిజాలు ఉన్నాయి లేవు అనే విషయాన్ని పోలీసు చూస్తారు. చూసిన తర్వాత అంటే దాంట్లో ఉన్నా లేకున్నా వాళ్ళ దగ్గర ఏంటంటే ఇప్పుడు ఇంట్లో జరిగింది, నన్ను తిట్టిండు, నన్ను కొట్టిండు అని అంటే దానికి సాక్ష్యం ఎట్లుంటుంది? సో పోలీసు ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ చేసినా ఎవరిని పోయి అడగాలి? సో వాళ్ళు ఏంటంటే first direct straight forward case register చేసేస్తారు అంతే. ఈ మధ్యలో కొన్ని గైడెన్స్ ఏంటంటే ఏదన్నా ఉంటే భార్యాభర్తలు కేసు రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ భార్య పోయి లేకుంటే ఎవరైనా పోయి నా అంటే కేసు నేను వాపస్ తీసుకుంటానండి, నాకు దీనికి లేదు అని అంటే కొంత టైం వేస్ట్, కొంత రిసోర్స్ వేస్ట్, తర్వాత ఇదంతా ఒక అబ్యూజ్ ఆఫ్ ప్రాసెస్ అవుతుంది. కాబట్టి ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఒకసారి కంప్లైంట్ తీసుకున్న తర్వాత వాళ్ళు కౌన్సిలింగ్కి రండి అని చెప్తారు. అంటే పోలీస్ వాళ్ళే కౌన్సిలింగ్కి ఇస్తారు. అంటే ఇటువైపు ఇరువైపుల పక్షాలు వీళ్ళది వాళ్ళది ఇద్దరిది విని మీరు ఇవి ఇవి మీకు అంటే ఆ జనరల్ కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో భార్యాభర్తల మధ్యలో కౌన్సిలింగ్ ఇచ్చి ఎప్పటి నుంచి బాగుండండి, జాగ్రత్తగా ఉండండి ఏంది అని చెప్తారు. చెప్పిన తర్వాత కూడా వాళ్ళు అంటే ఒకవేళ కాంప్రమైజ్ అయ్యి కలిసి ఉంటే కలిసి ఉంటారు, లేకపోతే లేదు అని అనుకున్నప్పుడు లేదా అది ఆ హెరాస్మెంట్ ఇంకా ఆగలేదు అనుకోండి, మళ్ళీ అయిపోయిన తర్వాత కూడా ఇంకొక కంప్లైంట్.
ఇప్పుడు లీగల్ నోటీసులు ఒక లాయర్ ద్వారా భర్తలకు పంపించిన తర్వాత ఆయన ఒకవేళ ఆ నోటీసులకు స్పందించకపోతే అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
యూజువల్లీ చాలామంది భార్యలు కానీ లేకుంటే భార్య తల్లిదండ్రులు కానీ జనరలీ వాళ్ళ పక్కకుండే వాళ్ళు ఎవరో ఒకరు అడ్వైజ్ చేసేవాళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఒక లీగల్ నోటీస్ ఇవ్వడం ద్వారానో లేదా ఒక పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం ద్వారానో ఆ హస్బెండ్స్ని బెదిరియచ్చు, భయపెట్టియచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పోలీస్ స్టేషన్కి పిలిపించి కూర్చోబెట్టేస్తే భయపడతారు, లేదా లీగల్ నోటీస్ ఇచ్చి లీగల్ నోటీస్ వచ్చిన తర్వాత ఇదంతా ఏదో అవుతుంది అని చెప్పి భయపడి మనం చెప్పినట్టు వింటారు అనే ఉద్దేశంతో ఒక్కోసారి యాక్చువల్గా లాయర్ దగ్గరికి పోతారు. పోయి మేము లీగల్ నోటీస్ ఇద్దామని ఇద్దామని అనుకుంటున్నామని అడుగుతారు. నా అడ్వైజ్ ఏంది అని అంటే లీగల్ నోటీస్ అనేది కేవలం భయపెట్టడానికో బె ఎవరినో బెదిరించడానికో ఇచ్చేది కాదు. ఏ అడ్వకేట్ అయినా జస్ట్ because నీకు లీగల్ నోటీస్ ఇస్తే నువ్వు భయపడతావు కాబట్టి నీకు లీగల్ నోటీస్ ఇవ్వాలని ఇవ్వరు. నీకు జెన్యున్ ఏదైతే నీ సమస్య ఉందో ఆ సమస్యను మొత్తం ఉన్న విషయాలన్నీ కూడా రేపు ఈ నోటీస్ తీసుకొని నువ్వు స్పందించకున్నా నేను కోర్టుకు పోయినప్పుడు లేదా దాని పైన తర్వాత ఆ నెక్స్ట్ చర్య ఏదైతే తీసుకోవాలో తీసుకోవాల్సినప్పుడు అప్పుడు కావాల్సిన దానికి ఏదైతే నేను ఆ టైంలో అనాలనో దాని అవన్నీ మెటీరియల్ దీంట్లో ఉందా లేదా అని లీగల్ నోటీస్లో చూస్తారు. కానీ జస్ట్ because ఎదురుగా వ్యక్తిని భయపెట్టించడానికో ఎవరైనా లీగల్ నోటీస్ ఒక లాయర్ అనేట ఆయన ఒక ఇండిపెండెంట్ పర్సన్, ఆయన దగ్గరికి వచ్చి మా సమస్య ఇదండి అని చెప్తారు. ఆయన నీకున్న సమస్యల్లో కొన్నింటిని మాత్రం నేను కంప్లైంట్ చేస్తా, కొన్నింటిని నేను కంప్లైంట్ చేయ, ఆయన కేవలం బెదిరించడానికి అని అంటే లాయర్లను అట్లా వాడుకోవడానికి లేదు. సో లాయర్లు ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు ఉన్న అలిగేషన్స్ అన్నీ రాస్తారు, కొన్ని లేని అలిగేషన్స్ కూడా రాస్తారు, లేని అలిగేషన్స్ కూడా రాస్తారు, ఉన్న భార్య చెప్పినట్టు రాస్తారు, కొన్ని లేని అలిగేషన్స్, కొన్ని పాసిబిలిటీ ఉన్న అలిగేషన్స్ అన్నీ కూడా రాసి వాళ్ళకి లీగల్ నోటీస్ ఇస్తారు.
అవునవును. అవును. అవును. అంటే భార్యలు చెప్పినట్టు.
వన్స్ ఆ లీగల్ నోటీస్ హస్బెండ్ కానీ హస్బెండ్ ఫ్యామిలీ కానీ చూసిరంటే ఇక అది ఇవన్నీ ఉన్నాయి లేని అన్నీ రాసింది, ఇక మాకు అసలు వీళ్ళతో ఎదిరికి లేదు అని చెప్పి వాళ్ళు అంటే జనరల్లీ అయిపోతుంది.
అవును.
అంటే అది ఆ పాయింట్ ఆఫ్ నో రిటర్న్కి అక్కడనే వెళ్ళిపోతారు.
ఆ!
నా అడ్వైజ్ అయితే ఒకవేళ కలిసి ఉండాలి అని అనుకునే వాళ్ళు ఎవరు కూడా యాక్చువల్గా లీగల్ నోటీస్ అనే దానికి పోవద్దు అనేది. అంటే కలిసి ఉండాలి తర్వాత మేము అనే అనే ఆలోచన ఉంటే మాత్రం ఆ లీగల్ నోటీస్కి పోయి వాళ్ళకి లీగల్ నోటీస్ ఇచ్చిన దానికంటే మిగతా మార్గాలు ఎక్కడన్నా కుటుంబంలో ఎక్కడనో అక్కడనో కూర్చొని మాట్లాడుకొని సెట్ చేసుకోవడం అనేది కరెక్ట్. అంటే ఆ మీడియేషన్, అటువంటి మీడియేషన్ చేసుకోవడం కరెక్ట్. కానీ లీగల్ నోటీస్ ఇచ్చిన తర్వాత అది once point of no return పోయిందంటే అంటే there is a possible greater possibility అది ఇక మళ్ళీ వాళ్ళు రిటర్న్గా వచ్చి చేస్తారు అని. అండ్ ఇద్దరు నేనైతే చాలాసార్లు ఒకసారి లీగల్ నోటీస్ ఇచ్చిన తర్వాత లేకపోతే ఒకసారి అంటే ఆ పోలీస్ కంప్లైంట్ గట్టిగా చేసిన తర్వాత వన్స్ ఒకసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఇక లాట్ ఆఫ్ థింగ్స్ చాలా కేసెస్లో మళ్ళీ పోయి ఆ సేమ్ మళ్ళీ దాంట్లో పోరు.
ఓకే.
కాబట్టి అవన్నీ మళ్ళీ అంటే ఆ సంబంధాలన్నీ చెడిపోయే సంబంధాలు.